Kamalapuram నియోజకవర్గంలో సైకిల్ జోరు పెరిగింది. మరి ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుత్తా నరసింహారెడ్డి యొక్క పుత్రుడు పుత్తా చైతన్యారెడ్డి విజయం కోసం తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. మరి ఈ నేపథ్యంలో మనతో పాటు కమలాపురం నియోజకవర్గం యొక్క టీడీపీ ఇన్ఛార్జ్ పుత్తా నరసింహారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ప్రచారం ఎలా సాగుతుంది సార్?
చాలా బాగా సాగుతుందమ్మా, బాగా సాగుతుంది. రోజు నాలుగైదు మండలాల్లో చేస్తూ ఉన్నారు మా కుటుంబంలో నుంచి పోయి. అది కూడా కాకుండా ప్రతి గ్రామంలో కూడా గ్రామంలో ఉండేవాళ్ళు గ్రామంలోనే చేస్తూ వస్తూ ఉన్నారు. అన్ని రోజులు రోజు అన్ని ఊళ్ళల్లో అన్ని కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి.
సార్, మరి మాజీ ఎమ్మెల్యే వీరశివారెడ్డి గారు వైసీపీలో జాయిన్ అయ్యారని అని విన్నాము. మరి టీడీపీకి ఏమైనా నష్టం ఉంటుందంటారా?
ఆయన వల్ల నష్టము ఎవరికి లేదు, వాళ్లకు లాభం లేదు. ఆయన ఒక జీరో పాయింట్. అంటే రోజు ఏదో ఒక పార్టీ మారేవానికి ఎందుకు వస్తారు? ఆయన వెనకముడు ఎవరైనా ఒక్క మనిషి వెళ్ళిపోయారా? ఒక మనిషి ఆయన వెనకముడు ఉండారా? ఎవరికి లేరు. ఆయన చూడాలనుకున్నారు, అన్ని పార్టీలు మారినాడు. మీ మామూలుగా టీవీలో అన్ని టీవీలో కూడా నేను కార్నర్లో ఉండా, ఏ పార్టీ బాగుంటే ఆ పార్టీకి పోతాను కొన్ని రోజులు చెప్పినాడు. ఆ తర్వాత తెలుగుదేశంలో చేరినాడు ఫిబ్రవరి నెలలో. మార్చి నెలలో కాంగ్రెస్ వాళ్ళకి అడిగి టికెట్ అడిగినాడు. వాళ్ళు వాళ్ళు ఇవ్వమంటే ఏప్రిల్లో పోయి మళ్ళా ఉండే పార్టీలేకే పోయినాడు. ఆయన కొత్తగా ఈ పార్టీలోంచి ఆ పార్టీకి పోలే, ఆ పార్టీ నుంచి ఈ పార్టీ. అట్టటోళ్ళకి ఎవరు ఉంటారు? రోజు ఒక పార్టీ మారే వాళ్ళు వెనకమ్మడి ఉండాలంటే ఎవరు ఉండరు. అతను వెనకమ్మడి కూడా ఎవరు పోయలేని పరిస్థితి ఏర్పడింది. పోయేటప్పుడు వాళ్ళ కొడుకును ఆయన తప్ప కొదమలు నేను చేర్పించుకున్నారు.
సార్, మరి వైసీపీ మేనిఫెస్టోకి అలాగే టీడీపీ మేనిఫెస్టోకి ఉన్నటువంటి తేడా ఏంటి సార్?
చాలా తేడాలు ఉన్నాయమ్మా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు చాలా స్కీములు ఇస్తున్నారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కొన్ని స్కీములకు రెండే రెండు అదనంగా ఇచ్చారు. అమ్మఒడి నలభై ఐదేళ్ళు నిన్న వాళ్ళకు పెన్షన్ అని తీసేసినట్టు చాలాగా పది పదహైదు కార్య ఉన్నాయి చంద్రబాబు నాయుడు ఇచ్చేటి. ఇప్పుడు మేనిఫెస్టోలో కూడా ఇప్పుడు వాళ్ళందరికీ అమ్మఒడి ఆయన ఒకరికే ఇస్తా అన్నాడు. మేము ఎంతమంది ఉన్నా ఇస్తామన్నారు మా పార్టీ. అలాగే పద్దెనిమిది ఏళ్ళు వాళ్ళు నలభై ఐదు ఏళ్ళు నిన్న వాళ్ళకే పెన్షన్ అన్నారు. పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు అందరికీ ఆడబిడ్డలకు ఆడబిడ్డని ఏదైనా ఇచ్చినాం. వాళ్ళకందరికీ గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇచ్చినాం. ఉచిత ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం చెప్పినాం. పాస్బుక్కు ఇరవై వేలు చెప్పినాం. దాంతోపాటు ఏదైనా ఏమైనా కాకుండా అరవై ఏళ్ళకు ఉండే ముసలమ్మలందరికీ మూడు వేలు ఇచ్చేది ముందు నాలుగు వేలు చెప్పినాం. ఆ తర్వాత ఇప్పుడు ఇప్పుడు ముసలోళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తున్నాం. ఇన్ని తేడా ఉన్నది కాబట్టి అందరూ తెలుగుదేశం వైపు మొగ్గున్నారు. తెలుగుదేశానికి ఓటేసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేయాలనేదే మా ప్రాంత ప్రజలందరూ కూడా, కమలాపురం ప్రజలందరూ ఎక్కువ మంది మాతోనే ఉంటున్నారు.
సార్, మరి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ప్రభుత్వంలోకి వస్తే, తెలుగుదేశం పార్టీ అనేది మన ప్రభుత్వంలోకి వస్తే ఈ సూపర్ సిక్స్ అనే పథకాన్ని కూడా మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. అసలు వచ్చిన తర్వాత అలాంటివన్నీ అమలు పరుస్తారంటారా?
తప్పకుండా ఎక్కువ బరువైనటేం కాదు ఇవి. దాంతోపాటు మనం ముందు ఆదాయాన్ని సృష్టించడానికి చంద్రబాబు నాయుడుకు ఒక విజన్ ఉంది. ఎక్కడి నుంచి చేస్తారని కొందరు అంటూ ఉన్నారు. తప్పకుండా చంద్రబాబు నాయుడుకు ఒక విజన్ ఉంది. ముందు ఆదాయం తెచ్చే మార్గాలు చేసిన తర్వాత దీన్ని మనం ఇవ్వడం అనేది పెద్ద కాస్ట్ అయినట్టు కాదు. ఇప్పుడు చెప్పినట్టు దాన్ని ఇవ్వడం పెద్ద పని కాదు. అవన్నీ ఎక్కడైనా జరిగేటే. ఎక్కడైతే ఈరోజు అవినీతి జరుగుతుందో ఆ అవినీతి అరకడితే ఇట్లాంటి ఇచ్చేది చాలా గొప్ప విషయం కాదు.
సార్, మరి టీడీపీ మేనిఫెస్టోతో పోల్చితే వైసీపీ మేనిఫెస్టో అనేది తేలిపోయిందన్నటువంటి భావన అన్ని వర్గాల్లో కూడా వ్యక్తమవుతా ఉంది. మరి దీని దీని గురించి మీ స్పందన ఏంటి సార్?
అన్ని వర్గాలను కాదు, మొట్టమొదట వైసీపీ నాయకుల్లోనే తేలిపోయింది, మేము ఎట్లా గెలిచలేము, చంద్రబాబు నాయుడు ఈసారి చెప్పినటన్నీ బాగా ఉన్నాయి, దానివల్ల టీడీపీ గెలుస్తుంది, మా నాయకుడు చెప్పింది ఏమీ బాగలేవు, మేమేదో రైతుల రుణమాఫీ చేస్తామనుకున్నాం, లేదు పెన్షన్ నాలుగు వేలు చంద్రబాబు నాయుడు చెప్తే ఐదు వేలు చేస్తారనుకున్నాం, మేము పోటీలో ఉంటామనుకున్నాం, కానీ ఇప్పుడు పోటీలో ఉండే పరిస్థితి, పోటీలో ఉన్నట్లు మాకు లేదనేది వాళ్ళలో ఒక నైరాశ్యం వాళ్ళలో ఏర్పడింది.
సార్, మరి కమలాపురం నియోజకవర్గం నుంచి మీరు నాలుగు సార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు, కానీ మీకు ప్రతిసారి ఓటమినే ఎదురైంది. మరి ఈసారి మీ కుమారుడైనటువంటి పుత్తా చైతన్యారెడ్డిని గెలిపించబోతా ఉన్నారు. మరి గెలుస్తారని నమ్మకం ఉందంటారా మీకు?
ప్రజలందరూ కూడా మేము ఎప్పుడైనా ఒకటే పార్టీలోనే ఉన్నాం. ఫస్ట్ ఎప్పుడో ఒకసారి వచ్చినాం, తెలుగుదేశంలోనే ఉన్నాం. ఓడిపోయినా పార్టీకి ప్రజలకు దగ్గరలోనే ఉన్నాం, ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాం. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ వేస్తామనేది ఉంది. మీ పేపర్లు కానీ ఏ టీవీలు కూడా మేము ఎక్కడైనా ప్రచారం పోతే మా ఇంటమ్మడి ఎన్ని వందల మంది తిరుగుతూ ఉంటారు. రాత్రి పది గంటలైనా మా ఇంటమ్మడి తిరుగుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక కసితో పనిచేస్తున్నారు. దాంతోపాటు చంద్రబాబు నాయుడు పెట్టిన స్కీములన్నీ కూడా బాగున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన తర్వాత చాలా చంద్రబాబు నాయుడు గారు వచ్చే స్కీములన్నీ తీసేసినాడు. మళ్ళా ఆ స్కీములతో పాటు మళ్ళా ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ కలిపేస్తున్నదన ప్రజలందరికీ ఏదైతే మేలు జరుగుతుందో ఆ పార్టీకే చేయాలని ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీకి చేసి గెలిపిస్తున్నాం, గెలిపించినారని ఒక ఆలోచనలోనే ఉండరు అందరూ.
సార్, మేనమామి మేనమామ మీద ప్రేమతోనే వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పెట్టకుండా సిపిఐకి ఇచ్చింది అని అనుకోవచ్చా?
వాళ్ళు ఎక్కడ కూడా మంచి టికెట్ వాళ్ళకి దొరికినారో లేదో మాకు తెలియదు, కానీ ఇక్కడైనా టీడీపీకి మంచిగా టికెట్ మంచోడు బాగా పోటీతత్వంలో ఉండేవాడు నాయకుడు వాళ్ళకి దొరక్కపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఒక షర్మిలమ్మ గారు మంచి క్యాండిడేట్గా ఉన్నారు, కొంతమంది కొన్ని చోట్ల సరైన సిపిఐ అనేది ఒక పార్టీ, నేషనల్ పార్టీ కాబట్టి వాళ్ళు సిపిఐతో పొత్తున్నారు కాబట్టి స్టేట్ రాష్ట్రం దేశంలో దాంట్లో భాగంగా వీళ్ళకు కేటాయించి ఉండొచ్చు.
సార్, చివరిగా ఒక్క ప్రశ్న, అసలు కమలాపురం నియోజకవర్గ ప్రజలు పుత్తా చైతన్యారెడ్డికే ఓటు ఎందుకు వేయాలంటే మీరేమంటారు?
తెలుగుదేశం చేసే కార్యక్రమాలు కానీ తెలుగుదేశం ప్రవేశపెట్టిన పథకాలన్నిటి మీద చూసి యువకుడు ఉత్సాహవంతుడు, విద్యావంతుడు కాబట్టి యువకులను మా లోకేష్ బాబు యువకులే కావాలనే దాని మీద ఒక పట్టుదలలో ఉన్నాడు కాబట్టి యువకులను తీసుకొచ్చి యువత పరిపాలన చేస్తే బాగుంటుంది అనేది ఒక ఆలోచన ఉన్నారు కాబట్టి తప్పకుండా యువతను గెలిపించడానికి యువతులు గట్టిగా ఉండారు, మిగతా వాళ్ళందరూ కూడా గట్టిగా ఉండారు. తప్పకుండా మంచి మెజార్టీతో కమలాపురం ప్రజలు చైతన్య కృష్ణ చైతన్యారెడ్డిని గెలిపిస్తారని ఆశిస్తూ ఉన్నారు.
Thank you sir.
Thank you అమ్మా, thank you.
చూశారు కదా, ఇది కమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుత్తా నరసింహారెడ్డి గారితో ముఖాముఖి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.